హల్లెలూయా. మహాపరిశుద్ధుడా, మహాగరుడ, మహోన్నతుడా, సర్వశక్తుడా, నీ పరిశుద్ధమైనది, శ్రేష్టమైన, ఘనమైన, గంభీరమైన, ఉన్నతమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలు చెల్లించుకొనుచున్నాం ప్రభా. ఈ యొక్క శుక్రవారపు దినమున మేమంతా కలిసి నిన్ను స్తుతించి ఆరాధించడానికి మీరు మా జీవితాలు ఇచ్చినటువంటి గొప్ప సమయాన్ని బట్టి నీకు వందనాలు చెల్లించుకొనుచున్నాం. ఈ సమయంలోనైనా నిన్ను స్తుతించి ఆరాధించడానికి మేము సిద్ధపడి ఉండగా మా స్తుతుల సింహాసనంపై మీరు ఆసీనుడిగా ఉండండి. ఇరువది నలుగురు పెద్దల మధ్యలో, నాలుగు జీవుల మధ్యలో పరిశుద్ధుడు పరిశుద్ధుడని కొనియాడబడుచున్న దేవుడు నాయన, నిన్ను స్తుతించడానికి, నిన్ను ఆరాధించడానికి, నిన్ను మహింపరచడానికి ఈ సమయంలో ఈ స్థలంలో మేమంతా కూడి నిన్ను జ్ఞాపకం చేసుకుని చేసుకునబోచు ఉన్నాము. అయ్యా, మా స్తుతుల సింహాసనంపై మీరు ఆసీనుడిగా ఉండండి. అయ్యా, మా మధ్యలో మీరు ఆత్మరూపిగా వసించండి. అయ్యా, ఈ స్థలంలో ఎవరైతే నిన్ను స్తుతించి ఆరాధించబోతూ ఉన్నారో వారందరితో అయ్యా మీ నామానికి మహిమ తెచ్చుకొనండి నాయనా. ప్రతి ఒక్కరిని ఈ స్థలానికి క్షేమంగా సకాలానికి తోడుకుని రండి. పాటల ద్వారా, వాక్య పరిచర్య ద్వారా నీ నామానికి మహిమ తెచ్చుకొనండి నాయనా. ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడండి. నీ దాసుని ద్వారా మీరు మాతో నాతో మాట్లాడమని ప్రార్థన చేస్తూ ఉన్నాము. నీ కార్యాలని స్థలంలో జరిగించండి. అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు జరిగించండి. అయ్యా, ఈ స్థలంలో కూడి అయినట్టు ప్రతి ఒక్కరి జీవితాల్లో నూతనమైనటువంటి కార్యాలను జరిగించండి. వాక్యాన్ని విత్తుచు ఉండగానైనా మంచి నేలను పడిన విత్తనములు ఎలా అయితే ఫలించి ఉన్నాయో అలా ఫలింపు జీవితాన్ని మా అందరికీ దయచేయండి. విని విడిచిపెట్టేవారిగా కాకుండా దాన్ని మా జీవితాలకు అన్వయింప చేసుకొని దానిని అనుసరించే భాగ్యాన్ని దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాము. రోగులైన వారిని ముట్టండి, పాపులను రక్షించండి నాయనా. అయ్యే స్థలములో వ్యాధి బాధాగ్రస్తులను తండ్రి మీరు ముట్టండి, బాగు చేయండి. ప్రతి కుటుంబంలో కొన్ని అవసరతలున్నాయి, అవసరతలన్నింటినీ తీర్చండి. ఈ లైవ్ స్ట్రీమింగ్ ద్వారా ఎవరైతే వింటూ ఉన్నారో వారందరితో మీరు మాట్లాడండి నాయనా. వారి వారి కుటుంబాల్లో ఉన్నటువంటి ప్రతి ఇబ్బందులను కూడా మీరు తొలగించండి. అద్భుతాలను మీరు వారి వారి కుటుంబాల్లో జరిగించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. నీ దయగలిగినటువంటి హస్తాలకు మమ్మల్ని మేము అప్పచెప్పుకుంటూ ఉన్నాము. ప్రతి ఒక్క విషయాన్ని నీ నామ మహిమార్థమే మేము జరిగించినట్లుగా నీ కార్యాలని స్థలంలో జరిగించమని యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాము పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.
దైవ మహిమ కలుగును గాక. స్తుతి పాట పాడుకుని దైవ మహిమర్థం. Praise lord, hallelujah. అగ్ని జ్వాలలు వంటి కన్నులు కలవాడా అని పాట పాడుకుని ఈ స్తుతి మీకే మా యేసు దేవుని పాట పాడుకుని దైవ మహిమర్థం. పాడుకుని దైవ మహిమర్థం. Praise lord, hallelujah. అల్లుకుపోయేది ఆర్పజాలనిది అలుపెరుగనిది ప్రభు ప్రేమ. అనుదినము ప్రభుని స్తుతించెదము, అనుక్షణము ప్రభుని అనంత ప్రేమను. అనుదినము ప్రభుని స్తుతించెదము, అనుక్షణము ప్రభుని అనంత ప్రేమను. అల్లుకుపోయేది ఆర్పజాలనిది అలుపెరుగనిది ప్రభు ప్రేమ. అల్లుకుపోయేది ఆర్పజాలనిది అలుపెరుగనిది ప్రభు ప్రేమ. అనుదినము ప్రభుని స్తుతించెదము, అనుక్షణము ప్రభుని అనంత ప్రేమను. అనుదినము ప్రభుని స్తుతించెదము, అనుక్షణము ప్రభుని అనంత ప్రేమను.
ప్రతి పాపమును పరిహరించి శాశ్వత ప్రేమతో క్షమించినది. నాడుగులను సుస్థిరపరచి ఉన్నత స్థలమున నింపునది. ప్రతి పాపమును పరిహరించి శాశ్వత ప్రేమతో క్షమించినది. నాడుగులను సుస్థిరపరచి ఉన్నత స్థలమున నింపునది. అల్లుకుపోయేది ఆర్పజాలనిది అలుపెరుగనిది ప్రభు ప్రేమ. అల్లుకుపోయేది ఆర్పజాలనిది అలుపెరుగనిది ప్రభు ప్రేమ. అనుదినము ప్రభుని స్తుతించెదము, అనుక్షణము ప్రభుని అనంత ప్రేమను. అనుదినము ప్రభుని స్తుతించెదము, అనుక్షణము ప్రభుని అనంత ప్రేమను. ప్రతి రేపటిలో తోడే నిలచి సిలువ నీడలో బ్రతికించినది. స్వర్గద్వారము చేరే వరకు మాకు ఆశ్రయం ఇచ్చినది. ప్రతి రేపటిలో తోడే నిలచి సిలువ నీడలో బ్రతికించినది. స్వర్గద్వారము చేరే వరకు మాకు ఆశ్రయం ఇచ్చినది. అల్లుకుపోయేది ఆర్పజాలనిది అలుపెరుగనిది ప్రభు ప్రేమ, అల్లుకుపోయేది ఆర్పజాలనిది అలుపెరుగనిది ప్రభు ప్రేమ. అనుదినము ప్రభుని స్తుతించెదము, అనుక్షణము ప్రభుని అనంత ప్రేమను. అనుదినము ప్రభుని స్తుతించెదము, అనుక్షణము ప్రభుని అనంత ప్రేమను. అల్లుకుపోయేది ఆర్పజాలనిది అలుపెరుగనిది ప్రభు ప్రేమ. అల్లుకుపోయేది ఆర్పజాలనిది అలుపెరుగనిది ప్రభు ప్రేమ. అనుదినము ప్రభుని అనుక్షణము ప్రభుని అనంత ప్రేమను. అనుదినము ప్రభుని స్తుతించెదము, అనుక్షణము ప్రభుని అనంత ప్రేమను. Praise the lord, hallelujah.
హల్లెలూయా. మహామహిమతో నిండిన కృపా సత్య సంపూర్ణుడా, ఇశ్రాయేలు స్తోత్రములపై ఆసీను.
సింహాసనం నీ కోసమే యేసయ్యా, మహిమతో నిండిన.
Check hello hello.
మహిమను విడచి భువిపైకి దిగి వచ్చి కరుణతో నన్ను పిలచి, సత్యమును బోధించి చీకటిని తొలగించి వెలుగుతో నింపితివి. మహిమను విడచి భువిపైకి దిగి వచ్చి కరుణతో నన్ను పిలచి, సత్యమును బోధించి చీకటిని తొలగించి వెలుగుతో నింపితివి. సదయుడవై నా పాదములు త్రొట్టిల్లనివ్వక స్థిరపరచి నీ కృపలో నడిపించువాడవు. సదయుడవై నా పాదములు త్రొట్టిల్లనివ్వక స్థిరపరచి నీ కృపలో నడిపించువాడవు. మహామహిమతో నిండిన కృపా సత్య సంపూర్ణుడా. కరములు చాచి జలరాశులో నుండి నన్ను లేవనెత్తితివి. క్షేమమును దయచేసి నన్ను వెంబడించి అనుదినము కాచితివి. కరములు చాచి జలరాశులో నుండి నన్ను లేవనెత్తితివి. క్షేమమును దయచేసి నన్ను వెంబడించి అనుదినము కాచితివి. అక్షయుడా ప్రేమను చూపి ఆదరించినావు, నిర్మలుడా బాహు చాపి దీవించువాడవు. అక్షయుడా ప్రేమను చూపి ఆదరించినావు, నిర్మలుడా బాహు చాపి దీవించువాడవు. మహామహిమతో నిండిన కృపా సత్య సంపూర్ణుడా.
పదివేలలోన గుర్తించదగిన సుందరుడవు నీవు. అపరంజి పాదములు అగ్ని నేత్రములు కలిగిన వాడవు.